దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే కనుక పిల్లలకు ఏం నేర్పాలంట? యెహోవా యందలి భయభక్తులు నేర్పాలి. అయితే ఎందుకు వాళ్ళకు భయభక్తులు నేర్పాలంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే కనుక ఆ యొక్క మొదటి సమూయేలు గ్రంథము చూడండి, యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పాను.
చెప్పెను. అప్పుడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. చిన్న పిల్లవాడు దేవుని సన్నిధికి పాలు విడిచిన వెంటనే తీసుకుని వచ్చి విడిచిపెట్టింది ఎవరు? అన్న. అయితే వచ్చినటువంటి ఆ పిల్లవాడు ఏం చేశాడంట? ఇదిగో మరి ఆ రోజు ఆమె మౌనంగా ఉండి ప్రార్థన చేసుకుంటా ఉంటే ఏలీ ఏమన్నాడు? నువ్వు ఎందాక నువ్వు మతురాలు పోయిందో అన్నాడు. అయితే ఆమె ఏమన్నా కోపగించుకుందా? కొన్నిసార్లు మందిరంలో ఏదన్నా పని ఏదన్నా చేయకపోతే గినా, లేకపోతే పిల్లల్ని ఎవరైనా ఎప్పుడన్నా గట్టిగా అరిస్తే కూడా మనం కోపడతాం, ఎందుకు మా పిల్లల్ని అరుస్తున్నారే అని. ఆమెనే అన్నాడు ఆయన, మతురాలు పోయి నువ్వు ఎందాక ఉందో అంటే ఆమె ఏమనింది? ఏళ్ళవాడ నేను మతురాలను కాదు, నీ దాసురాలను నేను బహు కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పు విడుస్తున్నాను, నా బాధ అంతా దేవునికి తెలియజెప్పుకుంటున్నానని చెప్పింది. అప్పుడు ఆయన ఏమన్నాడు? ఇశ్రాయేలు దేవునితో